మొదటి థెస్సలొనీక 4వ అధ్యాయము 7వ వచనము. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. దేవుడు మనల్ని పిలిచాడు. ఎందుకు పిలిచాడట? బైబిల్ సెలవిస్తూ ఉంది, పరిశుద్ధులుగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచాడు. ఎందుకు పిలవలేదట? అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. దేవుడు పిలిచాడు. ఎవరిని? అందరినీ పిలిచాడు. మనందరినీ కూడా యేసుక్రీస్తు పిలిచాడు తన వారసులుగా ఉండటానికి. ఎస్, ప్రయాసపడి భారం మోయుచున్న వారిని పిలిచాడు, పాపములో మగ్గిపోతున్న వారిని పిలిచాడు. ఆయన పిలుపులేమిటో మనం చాలా స్పష్టంగా గమనిస్తూ వచ్చాం. మరొక విషయాన్ని మనం ధ్యానిస్తున్నాం. అదేమిటంటే, దేవుడు మనల్ని ఎలా జీవించడానికి పిలిచాడయ్యా అంటే పరిశుద్ధముగా జీవించటానికి పిలిచాడు. ఎలా జీవించటానికి పిలవలేదయ్యా అంటే అపవిత్రముగా జీవించటానికి ఆయన అస్సలు మనల్ని పిలవలేదు. మరి అపవిత్రంగా జీవించటానికి ఆయన మనలను పిలవకపోతే ఎందుకని మనలో కొంతమంది ఇంకా అపవిత్రంగా జీవిస్తున్నారు? ఎందుకని ఇంకా అపవిత్రతకు తావిస్తున్నారు? ఎందుకని ఇంకా అపవిత్రమైన క్రియలు చేస్తున్నారు? ఒకసారి ఆలోచించండి. దేవుడు మనల్ని పిలిచింది పరిశుద్ధులుగా ఉండుటకు. మనం పరిశుద్ధుడైనటువంటి దేవుని బిడ్డలం, ఆయన వారసులం. సాధారణంగా మమ్మీ డాడీ తెల్లగా ఉంటే పిల్లలు ఎలా పుడతారు చెప్పండి? తెల్లగా పుడతారు. మమ్మీ డాడీ నల్లగా ఉంటే సాధారణంగా నల్లగా పుడతారు, సహజం. మరి మనం దేవుని పిల్లలమై ఉంటే, ఆ దేవుడు పరిశుద్ధుడై ఉంటే మనం ఏమై ఉండాలి? పరిశుద్ధులమై ఉండాలి. కొన్నిసార్లు పిల్లలు చాలా కోపంగా ప్రవర్తిస్తారు. అలా కోపంగా ప్రవర్తించినప్పుడు గమనించిన వాళ్ళు ఏమంటారో తెలుసా? ఎక్కడికి పోతాయి తండ్రి బుద్ధులు, ఎక్కడికి పోతాయి తండ్రి లక్షణాలు అని అంటూ ఉంటారు. అంటే అర్థం ఏమిటయ్యా అంటే తండ్రి కలిగి ఉన్న లక్షణాలు పిల్లలకు వస్తాయి. మరి మన తండ్రి, పరలోకమందున్న మన తండ్రి పరిశుద్ధుడు. ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులై ఉందురు. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక విశ్వాసాలకు క్రైస్తవ విశ్వాసానికి ప్రధాన డిఫరెన్స్ ఏమిటయ్యా అంటే మన దేవుడు పరిశుద్ధుడు. మనం చదువుతున్నటువంటి గ్రంథము పరిశుద్ధ గ్రంథం. నేను పరిశుద్ధుణ్ణి అని చెప్పగలిగినటువంటి దేవుడు ఆయన.
కామ, క్రోధ, లోభ, మద, మచ్చరములు లేనటువంటి మహా అద్భుతమైన పరిశుద్ధుడైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఈ భూమి మీద జీవించిన కాలంలో ఏ ఒక్కరూ కూడా ఆయనలో ఏ లోపాన్ని, పాపాన్ని కనుగొనలేకపోయారు. ఆయన జన్మలో పరిశుద్ధత, ఆయన జీవితంలో పరిశుద్ధత, ఆయన మరణంలో పరిశుద్ధత. ఏ ఒక్కరూ కూడా యేసుక్రీస్తులో అపరిశుద్ధతను కనుగొనలేకపోయారు, అపవిత్రతను కనుగొనలేకపోయారు. కామము లేనివాడు, క్రోధము లేనివాడు, లోపము లేనివాడు, లోభము లేనివాడు, మదము లేనివాడు. ఇంత అద్భుతమైన దేవుడు ఏం కోరుతున్నాడు అంటే తన ప్రజలమైన మనము పరిశుద్ధంగా జీవించాలని కోరుతున్నాడు. కొన్ని సందర్భాల్లో మనం ఒక ప్రశ్న వేస్తూ ఉంటాం, ఏమిటంటే అసలు దేవుని చిత్తం అంటే ఏమిటండి? నేను దేవుని చిత్తం చేయాలి, దేవుని చిత్తం చేయాలి, దేవుని చిత్తం చేయాలి ఆశపడుతున్నాను అని అంటూ ఉంటాం. అలాంటి వారు మన మధ్య ఎవరైనా ఉన్నారా? రైట్. మీరు దేవుని చిత్తం చేయాలని ఆశపడుతున్నట్లయితే థెస్సలొనీక 4వ అధ్యాయము 3వ వచనము, మీరు పరిశుద్ధులగుటయే, మీరు పరిశుద్ధులగుటయే అనగా జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. నేను దేవుని చిత్తం చేయాలి అని ఆశపడుతున్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఏమిటి దేవుని చిత్తం అంటే ప్రొద్దుట లేచినది మొదలుకొని సాయంత్రం పడుకునేంత వరకు మన మాటలు పరిశుద్ధంగా ఉండాలి, అది దేవుని చిత్తం. మన తలంపులు పరిశుద్ధంగా ఉండాలి, అది దేవుని చిత్తం. మన ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలి, అది దేవుని చిత్తం. మనం చేసే పని కావచ్చు, చేసే వ్యాపారం కావచ్చు, సంపాదించే విధానం కావచ్చు, పరిశుద్ధంగా ఉండాలి. మీ టీవీ కావచ్చు, మీ సెల్ ఫోన్ కావచ్చు, మీ కంప్యూటర్ కావచ్చు, మీ ల్యాప్టాప్ కావచ్చు, పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధులుగా ఉండుటయే దేవుని చిత్తము. ఆ దేవుడు సెలవిస్తున్నాడు, మీరు పరిశుద్ధులుగా ఉండుటకే పిలువబడ్డారు కానీ అపవిత్రమైన పనులు చేయడానికి మాత్రము మీరు పిలువబడలేదు. మన దేవుడు మనల్ని పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచెను గనుక మనం పిలువబడిన పిలుపుకు తగిన జీవితం జీవించాలి దేవుడు కోరుతున్నాడు. పిలుపుకు తగిన జీవితం జీవించాలి. ఈ మధ్యకాలంలో అది మనం వింటలేదు, కానీ 20, 30, 40 సంవత్సరాల క్రితం సాధారణంగా క్రైస్తవులను ఉద్దేశించి క్రైస్తవేతరులు ఇలా అంటూ ఉండేవాళ్ళు, వాళ్ళు సినిమాలు చూడరండి, ఎందుకని? ప్రభువుని నమ్ముకున్నారు. వాళ్ళు ప్రభువుని నమ్ముకున్నారండి, అబద్ధాలు చెప్పరు. ఒకవేళ ఎవరైనా ఆఫీసులో ఏదైనా ఒక విషయంలో తర్జన భర్జన అవుతున్నా, వాగ్వాదానికి దిగినా, ఆర్గ్యుమెంట్కి దిగినా, ఎందుకు నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని ఎవరైనా అన్నా పక్క వాళ్ళు వచ్చి అతను అబద్ధం ఆడండి, ఎందుకని? ప్రభు నమ్ముకున్నాడు అని చెప్పగలరు. ఎంత అద్భుతంగా ఉంటుందండి. అతను బూతులు మాట్లాడండి, ఎందుకని? ప్రభు నమ్ముకున్నాడు, బూతులు మాట్లాడు.
ప్రేమ దోమ అని చెప్పి అతను కూడా పడ్డండి. ఎందుకని? ప్రభువుని నమ్ముకున్నాడు. మీరు అనుకున్నట్టుగా అతను మోసాలు చేసేవాడు కాదండి. ఎందుకని? ప్రభువుని నమ్ముకున్నాడండి. అని నిన్ను గూర్చి సాక్ష్యం చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. ఒకప్పుడు ఈ మాటలు వినేవాళ్ళు, నా చిన్నప్పుడు వినేవాడిని, ప్రభువు నమ్ముకున్నారండి వాళ్ళు, అలా చేయరండి. కానీ ఈ రోజుల్లో అలా అద్భుతమైన సాక్ష్యాన్ని వింటున్నామా, వినగలుగుతున్నామా? అయితే వినిపించాలి. ఒకవేళ అటువంటి సాక్ష్యాలు తరిగిపోతున్నట్లయితే, కరిగిపోతున్నట్లయితే నువ్వు స్టార్ట్ చేయాలి. నిన్ను బట్టి ఆ సాక్ష్యం చెప్పగలగాలి. నిన్ను బట్టి నీ కుటుంబ సభ్యుల్లో కావచ్చు, నీ బంధువుల్లో కావచ్చు, నీతో పాటు పనిచేసేటటువంటి వారు కావచ్చు, నువ్వు ఎక్కడ నివసిస్తున్నావో అక్కడ కావచ్చు, నిన్ను బట్టి ఆ సాక్ష్యం చెప్పబడాలి. అలా చేయదండి అవి. ఎందుకని? ప్రభు నమ్ముకుందండి, ప్రభు నమ్ముకున్నాడండి. ఆ విధంగా మీరు అనుకున్నట్టుగా కాదండి, చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, పరిశుద్ధులుగా ఉండుటకే మనం పిలువబడ్డాం. అపరిశుద్ధమైన పనులు చేయడానికైనా, అపరిశుద్ధంగా మాట్లాడడానికైనా, అపరిశుద్ధమైన వాటిని చూడడానికైనా దేవుడు మనల్ని పిలవలేదు. అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఆయన పిలిచిన పిలుపుకు తగినట్టుగా జీవిస్తున్నామా? జీవించాలి. సైతాను ఎప్పటికప్పుడు మనల్ని శోధించే ప్రయత్నం చేస్తాడు. మన చేతులను అభ్యంతరకరంగాను, మన కళ్ళను అభ్యంతరకరంగాను, మన చేతలను అభ్యంతరకరంగాను, మన నడకను అభ్యంతరకరంగాను, మన పడకను అపవిత్రముగాను మార్చే ప్రయత్నం వాడు చేస్తానే ఉంటాడు. కానీ మనం చేయాల్సింది ఏమిటయా అంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ఆ పాపాన్ని జయించాలి. మరి పాపమును జయించాలంటే ఏం చేయాలి? ఆనాడు యేసుక్రీస్తు తన శిష్యులను చూసి ఒక చక్కని మాట అన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ఏమిటట? ప్రార్థన చేయండి. సైతాను శోధనలను మనం జయించాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయని వాడు, ప్రార్థించని వాడు సాతాను శోధనలను జయించటం సాధ్యం కాదు. అనేక సందర్భాల్లో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అడుగుతూ ఉంటారు, నేను తలంపుల్లో పడిపోతున్నాను, జయించాలంటే ఏం చేయాలి? నేను చూపుల్లో పడిపోతున్నాను, జయించాలంటే ఏం చేయాలి? నా ఆలోచనలు అపవిత్రంగా ఉంటున్నాయి, జయించాలంటే ఏం చేయాలి? చాలామందికి ఈ ఆశ ఉంది. ఈరోజు మనలో ఈ ఆశ ఎంతమందికి ఉందో ఒకసారి ఆలోచించండి. ఎస్, నేను పడిపోతున్నాను. బహిరంగంగా పడిపోకపోవచ్చు, బహిరంగంగా వ్యభిచారంలో పడిపోకపోవచ్చు, కానీ తలంపుల్లో వ్యభిచారంలో పడిపోయేవాళ్ళు లేరంటారా? ఊహలలో వ్యభిచారంలో పడిపోయేవాళ్ళు లేరంటారా? భర్త ఉన్నప్పటికీ, భార్య ఉన్నప్పటికీ పరాయి స్త్రీతో, పరాయి పురుషునితో ఊహించుకొని వ్యభిచారం చేసేవాళ్ళు లేరంటారా? పెళ్లి కాకపోయినప్పుడు యవ్వనంలో ఉన్నటువంటి యవనస్తులు ఒక అమ్మాయినో ఒక అబ్బాయినో లేక ఒక హీరోయిన్నో ఒక హీరోనో ఊహించుకొని వ్యభిచారం చేసేవాళ్ళు, వ్యభిచారపు తలంపులు కలవాళ్ళు, శరీరాన్ని అపవిత్రం చేసుకునే వాళ్ళు లేరంటారు? ఖచ్చితంగా ఉన్నారు. ఇవన్నీ పాపిష్టి క్రియలు, ఇవన్నీ సైతాను చేసేటటువంటి పనులు, సైతాను లోపరుచుకున్న వారిలో జరిగే పనులు. మరి నీ సంగతి ఏమిటి?
ఈరోజు కూడా సైతాను నీ జీవితంలో జొరబడి, నీ హృదయంలో జొరబడి, నీ శరీరంలో జొరబడి వాడు అనుకున్నవన్నీ చేసేస్తున్నట్లయితే నువ్వు ఎలా పరిశుద్ధంగా జీవిస్తున్నట్టు, ఎలా దేవుని చిత్తం చేస్తున్నట్టు, ఎలా నువ్వు దేవుని బిడ్డగా జీవిస్తున్నట్టు? మనం దేవుని వారసులమైనట్లయితే ఆయన గుణలక్షణములను కలిగి ఉండాలి. జ్ఞాపకం ఉందా? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు మనల్ని పిలిచాడు. ఒకప్పుడు చీకటిలో జీవించాం, చీకటి పనులు చేశాం, చీకటి కార్యాల్లో మునిగి తేలాం. కానీ దేవుడు తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనల్ని పిలిచాడు. చీకటిలో నుండి దేవుడు మనల్ని పిలిచాడు. పాపములో నుండి దేవుడు మనల్ని ప్రత్యేకించాడు. కారణం ఏమిటయా అంటే యేసుక్రీస్తు యొక్క గుణలక్షణములను ప్రచురము చేయటానికి. యేసుక్రీస్తు యొక్క గుణలక్షణము ప్రచురము చేయడానికి. ఒక హాస్పిటల్ గొప్పతనాన్ని ప్రచురం చేయాలన్నా, ఒక డాక్టర్ యొక్క నైపుణ్యతను ప్రచురం చేయాలన్నా బెస్ట్ మెథడ్ ఏంటి చెప్పండి? బెస్ట్ మార్గం ఏంటో చెప్పండి. ఒక వ్యక్తి ఆస్మాతో బాధపడుతున్నాడు, లేక స్కిన్ ఎలర్జీతో బాధపడుతున్నాడు అనుకుందాం. చాలా కాలంగా స్కిన్ ఎలర్జీతో బాధపడుతున్న ఒక పేషెంట్ చాలా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాడు. ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఆ స్కిన్ ఎలర్జీ పోవటం లేదు. కానీ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ ఇచ్చినటువంటి మందులు వాడినప్పుడు, క్రీమ్స్ వాడినప్పుడు ఆశ్చర్యకరంగా సంవత్సరాలు సంవత్సరాలుగా తగ్గినటువంటి స్కిన్ ఎలర్జీ 1 వీక్లో తగ్గిపోయింది. ఎస్, 1 వీక్లో తగ్గిపోయింది. ఎంతో ఉపశమనం. అదే సమయంలో తన ఆఫీస్లో మరొకడు స్కిన్ ఎలర్జీతో, ర్యాషెస్తో బాధపడుతున్నప్పుడు ఇతడు వెళ్ళి, నీ స్కిన్ ఎలర్జీ తగ్గిపోతుంది, ఎలా చెప్పగలవు? 3 ఇయర్స్గా సఫర్ అవుతున్నాను నేను, ఎన్నో మందులు వాడాను, ఎంతోమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను, ఎన్నో ఆయింట్మెంట్స్, క్రీమ్స్ పూసాను, తగ్గట్లేదు. నువ్వేంటంత ధైర్యంగా చెప్పేస్తున్నావు? ఖచ్చితంగా తగ్గుతుంది, నీ స్కిన్ ఎలర్జీ నుంచి నువ్వు బయటపడతావు. ఎలా చెప్పగలవు? నేను వ్యక్తిగత అనుభవంతో చెప్పగలను. ఏమిటి, నీకు కూడా ఉందా? ఎస్, నాకు ఉండేది. 10 ఇయర్స్గా స్కిన్ ఎలర్జీ ఉండేది, లేక 5 ఇయర్స్గా స్కిన్ ఎలర్జీ ఉండేది. ఎంతోమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను, ఎన్నో మందులు వాడాను. కానీ చివరిగా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఎవరో చెప్తే అక్కడికి వెళ్ళాను. ఆ డాక్టర్ ఇచ్చినటువంటి మెడిసిన్ వాడాను. 1 వీక్లో పూర్తిగా నా స్కిన్ ఎలర్జీ నుంచి నేను బయటకు వచ్చేసాను. నిజమా? నువ్వు చెప్తుంది వాస్తవమా? ఎస్. ఆ డాక్టరు అద్భుతమైనటువంటి ప్రిస్క్రిప్షన్ ఇస్తాడు, అద్భుతమైన మందులు ఇస్తాడు. దానికి నేను సాక్ష్యం. బహు అనుభవం కలిగిన వాడు, వైద్యం విషయంలో బహు జ్ఞానం కలిగిన వాడు. ఇట్టే పసిగట్టేస్తాడు నీకున్న రోగం ఏమిటో, నీకున్న స్కిన్ ఎలర్జీ ఏ స్థాయిలో ఉందో.
ఎందుకు వచ్చిందో ఇట్టే పసిగట్టేస్తాడు. ఎలా చెప్పగలుగుతున్నావు నువ్వు? అనుభవపూర్వకంగా చెప్పగలుగుతున్నాను. Because I know him personally. నాకు తెలుసు ఆయన గురించి. నేను కూడా ఒకప్పుడు నీలాగే సఫర్ అయ్యాను, కానీ ఈరోజు బయటపడ్డాను అనేదే కదండి సాక్ష్యం. శక్తివంతమైంది. ఆ డాక్టర్ చాలా అద్భుతమైన డాక్టర్ అని చెప్తున్నప్పుడు నీకు ఎలా తెలుసు? అనుభవపూర్వకంగా తెలుసు అన్నప్పుడే కదండి ఎదుటివానికి నమ్మకం కుదిరేది. ఆ డాక్టర్ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఆ డాక్టర్ చేయగలిగిన వైద్యము ఎంత అద్భుతంగా ఉంటుందో ఎలా మనం లోకానికి చెప్పగలం? అనుభవపూర్వకంగా తెలుసుకొని యేసుక్రీస్తు రక్షకుడని, యేసుక్రీస్తు పాపిష్టి మనుషులను పరిశుద్ధులుగా మార్చగలనని, యేసుక్రీస్తు దుర్మార్గులను దుష్టులను కూడా నీతిమంతులుగా తీర్చగలడని ఎలా చెప్పగలం? ఆయనకున్నటువంటి అద్భుతమైన లక్షణాలు ఎలా ప్రచురము చేయగలం? అనుభవపూర్వకంగా. నా జీవితాన్ని ఆయన మార్చాడు, నా బ్రతుకును ఆయన మార్చాడు. ఎంత అపవిత్రంగా జీవించేవాడినో, ఎంత అపవిత్రంగా జీవించిన దాననో, నా మీద నాకే అసహ్యం వేసేది, నా మీద నాకే చిరాకు పుట్టేది, ఎందుకు బ్రతికున్నానో నాకు తెలియదు అనే విధంగా నేను చాలాసార్లు ఏడ్చాను. కానీ అటువంటి దుష్టుణ్ణి, దుర్మార్గుణ్ణి యేసుక్రీస్తు మార్చేశాడు, బాగు చేసేశాడు. దానికి నేనే సాక్ష్యం. జీవితాలు మార్చగలిగిన శక్తి ఆయనకుంది. ఆ పిష్టి వారిని పరిశుద్ధులుగా తీర్చగలిగినటువంటి ప్రభావము ఆయనలో ఉంది. ఆయన గుణలక్షణములను ప్రచురము చేయడానికి మనం పిలువబడ్డాం. ఆయన గుణలక్షణములను ప్రచురము చేయడానికి మనం పిలువబడినట్లయితే మనలో ప్రధానంగా కనిపించవలసినటువంటిది ఏంటో తెలుసా? పవిత్రత, పరిశుద్ధత. కాబట్టే దేవుడు అంటున్నాడు, మీరు పరిశుద్ధులుగా ఉండడానికి నేను పిలిచాను, మళ్ళీ పాపం చేయడానికి కాదు, మళ్ళీ పాపంలో జీవించడానికి కాదు.